అక్కినేని యువ హీరో నాగచైతన్య ఈ మధ్యనే థాంక్యూ అనే సినిమాతో మర్చిపోలేని డిజాస్టర్ ని అందుకున్నారు. వరుసగా సూపర్ హిట్ సినిమాలతో ముందుకు దూసుకుపోతున్న నాగచైతన్య కెరీర్లో థాంక్యూ సినిమాతో బ్రేకులు పడ్డాయి. ఇప్పటిదాకా నాగచైతన్య కెరీర్లోనే పెద్ద డిజాస్టర్ అయిన యుద్ధం శరణం సినిమా కంటే ఈ సినిమాకి ఇంకా తక్కువ ఓపెనింగ్స్ రావటం అభిమానుల్ని సైతం షాక్కి గురిచేసింది. విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకునే దర్శకుడు విక్రమ్ కే కుమార్ ఈ సినిమాతో అభిమానుల్ని డిసప్పాయింట్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే థాంక్యూ సినిమా సమయంలోనే డైరెక్టర్ విక్రమ్ ఓ హర్రర్ కాన్సెప్ట్తో దూత అనే వెబ్ సిరీస్ చేయాలని ప్లాన్ చేశారు. కాన్సెప్ట్ నచ్చడంతో నాగచైతన్య కూడా ఈ ప్రాజెక్టుకి ఓకే చెప్పారు. అమెజాన్ ప్రైమ్ వారు ఈ వెబ్ సిరీస్ ని విడుదల చేయడానికి ముందుకొచ్చారు. ఇప్పటికే ఈ వెబ్ సిరీస్ కి సంబంధించిన పోస్టర్ కూడా విడుదలై ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంది. కానీ థాంక్యూ సినిమా డిజాస్టర్ అయిన తర్వాత దూత సినిమాపై ఆ ఎఫెక్ట్ భారీగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. డిఫరెంట్ కాన్సెప్ట్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ వెబ్ సిరీస్ కి నలభై ఐదు కోట్ల దాకా ఖర్చు పెట్టనున్నారు నిర్మాతలు. ఈ నేపథ్యంలో నిర్మాతలు గట్టెక్కాలంటే ఈ వెబ్ సిరీస్ మొదలైన మొదటి రోజు నుంచి మంచి పాజిటివ్ టాక్ ని సంపాదించాల్సిన అవసరం ఉంది. మరి వెబ్ సిరీస్ తో అయినా నాగచైతన్య మంచి హిట్ అందుకుంటారో లేదో వేచి చూడాలి.